ఒక్క వెయ్యి ఇస్తాము, ఒక్క ఒక్క ఇస్తాము, రావయ్య పెళ్లి కొడుక నాగవల్లికి.
ఒక్క వెయ్యి వద్దు, ఒక ఒక వద్దు, రామండి మామగారు నాగవల్లికి.
రెండు ఒక్కలు ఇస్తాము, రొట్టె ముక్క ఇస్తాము, రావయ్య పెళ్లి కొడుక నాగవల్లికి.
రెండు వేలు అక్కర్లేదు, రొట్టె ముక్క అక్కర్లేదు, రామండి మామగారు నాగవల్లికి.
మూడు వేలు ఇస్తాము, ముచ్చటి పిల్లనిస్తాము, రావయ్య పెళ్లి కొడుక నాగవల్లికి.
మూడు వేలు అక్కర్లేదు, ముచ్చట పిల్ల వద్దు, రామండి మామగారు నాగవల్లికి.
నాలుగు వేలు ఇస్తాము, నల్ల పిల్లనిస్తాము, రావయ్య పెళ్లి కొడుక నాగవల్లికి.
యాక్ యాక్. నాలుగు వేలొద్దు, నల్ల పిల్ల అంతకన్నా వద్దు, రామండి మామగారు నాగవల్లికి.
ఐదు వేలు ఇస్తాము, అరటి గెల ఇస్తాము, రావయ్య పెళ్లి కొడుక నాగవల్లికి.
ఐదు వేలొద్దు, అరటి పళ్ళు వద్దు
ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్.
మామగారు నాగవల్లికి.
నాగవల్లికి.
ఆరు వేలు ఇస్తాము, అరిచె పిల్లనిస్తాము, రావయ్య పెళ్లి కొడక నాగవల్లికి. సౌండ్ వైబ్రేషన్.
ఆరు వే.